వైన్ షాపుల్లో లైట్ బీర్లు దొరకడం లేదని ఎక్సైజ్ అధికారులకు ఫిర్యాదు చేశాడో తాగుబోతు. మంచిర్యాల జిల్లా ఎక్సైజ్ ఆఫీసుకు వెళ్లి ఫిర్యాదు చేసిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కొద్ది రోజులుగా పలు జిల్లాల్లోని వైన్ షాపుల్లో కేఎఫ్ లైట్ బీర్లు దొరకడం లేదని, స్ట్రాంగ్ బీర్లు తాగడం వల్ల అనారోగ్యం పాలవుతున్నారని ఆరోపించాడు కొట్రంగి తరుణ్. తాను తాగుబోతుల సంఘం జిల్లా అధ్యక్షునిగా పరిచయం చేసుకున్న ఆయన లైట్ బీర్ల కోసం ఫిర్యాదు చేయడం పట్ల సర్వత్రా ఆశ్చర్యం వ్యక్తమవుతోంది. ఒకవేళ తన ఫిర్యాదుకు ఎక్సైజ్ అధికారులు స్పందించకుంటే ఎన్నికలయ్యాక సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తానంటున్నాడు.
తాగుబోతు సంక్షేమ సంఘం నుంచి ఆ సంఘం నుంచి అధ్యక్షునిగా నేను మాట్లాడుతున్నా, కొట్రంగి తరుణ్ కుమార్ అని నేను. ఈరోజు ఐబీ చౌరస్తా నుంచి వెళ్ళి మన కలెక్టర్ ఆఫీస్ ముంగటికి వెళ్ళ వెళ్ళించో అక్కడ మన ఎక్సైజ్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి నేను ఒక కాపీ ఇచ్చాను అనమాట. అది ఏంటంటే ఈ బార్లలో కానీ వైన్స్లలో కానీ కేఎఫ్ లైట్స్ బీర్స్ అనేవి దొరకట్లేదు, ఎందుకు దొరకట్లేవు అని చెప్పేసి అని ఈ ఈ పద్దెనిమిది పదమూడు రోజుల నుంచి కేఎఫ్ లైట్ ఎందుకు దొరకట్లేవు అని తాగుబోతు సంక్షేమ సంఘం నుంచి వెళ్ళి మేమందరం మా మాతో పాటు యువకులు, పెద్దవాళ్ళు, లైట్ బీర్స్ అందరూ తాగుడు తాగేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మేము పని చేసుకుంటూ ఎండల్లో పని చేసుకుంటూ వెళ్తున్నాం. కానీ మేము కేఎఫ్ స్ట్రాంగ్ తాగుతూ తలనొప్పి వస్తున్నది, కడుపు నొప్పి లేస్తున్నది, కాళ్ళు గుంజుతున్నాయి, అలా మేము తాగలేము అన్నట్టుగా సంక్షేమాల దాని సంఘం నుంచి మేము మాట్లాడుకున్నప్పుడు వాళ్ళు అన్నారు, ఆయన కేఎఫ్ లైట్ ఎందుకు వస్తలేదని చెప్పేసి అన్నట్టుగా అనేసరికి నేను ఈరోజు ఐబీ చౌరస్తా నుంచి పాదయాత్రతోనే కలెక్టర్ ఆఫీస్ ముంగటికి పోయి ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర పోయి నేను ఈరోజు కాపీ ఇవ్వడం జరిగింది. మీకు ఖచ్చితంగా చర్యలు తీపించుకొని ఖచ్చితంగా రేపు లేదా ఎల్లుండి ఖచ్చితంగా మేము మీ మీ సహకారంగా ఉండి మీ మేము కూడా ఇలా ఉంటున్నాం కదా అని చెప్పేసి అని వాళ్ళు కూడా మాకు స్పందిస్తా అని చెప్పేసి అన్నట్టుగా మాకు వినతి పత్రం తీసుకొని మాకు కాపీ ఇవ్వడం జరిగింది.